అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వం నడిపించినటువంటి ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, అధినేతలకు, అలాగే ప్రభుత్వ అధికారులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి మొంత తుఫాన్ వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కుటుంబాలు నాశనమైపోయాయి. ఈ మొంత తుఫాన్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో లక్షల వేల కోట్ల, సారీ, లక్షల వేల ఎకరాల భూమి, ఎకరాల పంటలు మొత్తం అంతా నాశనమైపోయాయి. జలప్రలయం అయిపోయింది. కావున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలను, రైతులను, అలాగే తెలంగాణ ఉన్నటువంటి రైతులను, ఆ యొక్క వ్యవసాయాలని పరిశీలించి ప్రభుత్వాలు వారికి కావలసినటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజుని మొంత తుఫాన్లో వ్యవసాయమే కాకుండా ఆస్తుల పూర్వకంగా, గృహాల పూర్వకంగా, మరి అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రజలు నష్టపోయారు. కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. కావున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అధికారులు అందరికీ, ముఖ్యమంత్రులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే దేశ ప్రధానమంత్రి వర్యులు కూడా ఆంధ్ర, తెలంగాణ వైపు కన్నులెత్తి చూసి రైతులకు జరిగినటువంటి నష్టపరిహారాన్ని చెల్లించమని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత సమాజ్ డెవలప్ జాతీయ అధ్యక్షుడు చింతాడ సూర్యము, భారత సమాజ్ డెవలప్ పార్టీ ద్వారా సుదీర్ఘంగా మేము మిమ్మల్ని విన్నవించుకుంటూ ప్రజలని మీరు గుర్తించుకొని ప్రజల క్షేమం కోసం జరిగే పంట నష్టాలని సహాయం చేయమని మీకు మనసు.